హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Polala Amavasya పూజ చేసుకున్నాను కదా, ఒక ఆల్రెడీ ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశాను. సో అది పూజ ఎలా చేసుకున్నాను అనే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇందులో నేను చేసే వంటలు కానీ లేదంటే చేసే ఇచ్చే టిప్స్ కానీ ఏదైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే మా పాపకి మార్నింగ్ కాలేజ్ ఉంటుందండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి కాలేజ్ బస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను అందుకని చెప్పి నేను ఇంటి పనులన్నీ చేసేసుకొని తనకి లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ పెట్టాను. రైస్ పెట్టి ఇంకొక పక్కన ఇది ఈరోజు పాల తాలికలు చేస్తామండి. కందముక్క పూజ కదా, పాల తాలికలను ఒక తొమ్మిది రకాల వెజిటబుల్స్తో ఒక పులుసు చేస్తామన్నమాట. సో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాల తాలికల కోసము వెనకాల ఒక ఒక హాఫ్ కిలో బెల్లాన్ని అయితే నేను కరగబెడుతున్నాను వాటర్ అది వేసేసి, ఎందుకంటే అది చల్లగా అవ్వాలి కాబట్టి. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే నేను బియ్య పిండిని ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసి అది పక్కన పెట్టేస్తాను. సో ఇక్కడ ఆల్రెడీ పక్కన ఒక ప్యాన్ పెట్టి ఉంచాను కదా, రైస్ అయితే పెట్టేశాను వెనకాల. ఇక్కడైతే బెండి ఫ్రై చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. బట్ తర్వాత అయితే అనిపించింది అనమాట, పక్కన వాటరు మరుగుతుంది కదా వరిపిండిది. సో మళ్ళీ బెండకాయ వేగి అందులో పడి ఏదైనా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందేమోనని చెప్పి నేను అది అయిపోయిన తర్వాత అప్పుడు బెండకాయ అయితే వేసాను అనమాట. ఇవన్నీ నేను నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇగో మీకు చెప్పాను కదా ముక్కల పులుసు కోసం ఇది తొమ్మిది రకాల వెజిటబుల్స్ మార్నింగే టైము కుదరదని చెప్పేసి నిన్న నిన్ననే అంతా వాష్ చేసి కట్ చేసి అన్నీ కౌంట్ చేసుకొని, టమోటా వంకాయ అయితే కట్ చేయలేదు, అదే మళ్ళీ బాగుండదు కదా అందుకని చెప్పి అప్పటికప్పుడు అందు అవి కూడా అందులోనే వేసేసుకుని గుర్తుగా పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఆ రెండు కట్ చేసేసి అందులో వాటర్ వేసి మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఒక పక్కనైతే బెండకాయ కూడా అవుతుంది. దీనికోసమైతే నేను కొంచెం సగ్గుబియ్యం కూడా నానబెట్టానండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించింది అయితే అన్నీ అవసరం పడలేదు, చాలా తక్కువే పట్ట పట్టాయి. సో అవంతా మీరైతే చూసుకోండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను పక్కన అవి దేవుడి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే రైస్ అయిపోయింది అండ్ బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. యాక్చువల్గా ఫస్ట్ మా పాపకి పెట్టడానికంటే ముందుగా కొంచెం దేవుడికి తీసి పక్కన పెట్టానండి. అప్పటికి నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, దేవుడి కోసం అంటూ ఫస్ట్ తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది మా అమ్మాయి ఎప్పుడు ట్వెల్వ్ థర్టీకి తింటుంది, ఈలోపు నేను నైవేద్యం అయితే పెట్టేస్తాను కాబట్టి కొంచెం రైసు, బెండకాయ ఫ్రై అన్నీ ఒక వెండి గిన్నెలోకి నైవేద్యం కోసం తీసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు పాపకైతే సర్దేస్తున్నాను లంచ్ బాక్స్. సో ఇచ్చేసానండి లంచ్ బాక్స్. తనైతే కాలేజ్కి వెళ్ళిపోయింది. తను ఉన్నంత వరకు కూడా తన పనులే చూడాల్సి వస్తుంది. పని అంటే ఏమీ లేదులేండి, జస్ట్ తనకి టైంకి ఇవ్వలేకపోతే మాత్రం బస్ అది మిస్ అయిపోతుంది అనమాట. సో కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది నాకైతే. సో తనని పంపించేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా ఈ పులుసులోకి కొంచెం చింతపండు నానబెట్టి అదైతే వేసేసాను. ఇప్పుడు ఇంకా దీని తర్వాత ఇక్కడైతే బియ్య పిండిని బాగా కలుపుతున్నానండి. ఇది బాగా చల్లారింది. చల్లారిన తర్వాత కాస్త ఆవు నెయ్యి వేసి బాగా కలిపానమాట. ఇప్పుడైతే నేను ఒక టూ ప్యాకెట్స్ అయితే మిల్క్ పెడుతున్నానండి, అంటే ఒక వన్ లీటర్ పాలు అనమాట. సో అది పక్కన పెట్టిన మళ్ళీ ఆ పులుసు లెమన్ అంతా చింతపండు కదండి, పులుపు కదా, అది పాలల్లో పడితే మళ్ళీ విరుగుతుందని చెప్పి భయంతో నేను వెనక్కి పెట్టేశాను. ఇప్పుడు ఇది పులుసులో కూడా కొంచెం వరిపిండి కలిపి వేసానండి. అది ముక్కకు పడుతుంది అని అంటారు. ఇలాంటివి అయితే మనం పూజల్లో అయితే ఇలాగే చేసుకుంటాం ఆల్మోస్ట్. ఇక్కడ పాలైతే మరిగిపోయినాయి. పాలు మరిగిపోయాయి కాబట్టి కొంచెం సగ్గుబియ్యం నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసాను. ఈ లోపు పక్కన తాలికలన్నీ కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం ఉడికించుకున్న పిండిని పక్కన పెట్టుకుని వాటర్లో కలుపుకోవాలండి బాగా ఉండలు లేకుండా. సో అది కూడా వేసి ఒక్కసారి ఉడికించేసాను. దాని తర్వాత మాత్రమే ఇవి పాల తాలికలు వేస్తున్నాను అనమాట. వేసి ఎక్కువగా కలపకూడదండి, జస్ట్ అటు ఇటు కదపాలంతే. కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఇక నేను ఈ మా బాల్కనీలోకి వచ్చి కంద మొక్క కోసం అయితే చూసుకుంటున్నాను. మా వారు కాస్త ఆ కుండీలో లాగా సెట్ చేసి ఇచ్చారు. ఇప్పుడు మొక్కకి పసుపది రాసి బొట్లు పెట్టి, ఈ పసుపు కొమ్ములు ఉంటాయండి, అమ్మవారికి ఒకటి కట్టాలి, మనం ఒకటి కట్టుకోవాలి, పూజ చేసుకుని మనం కట్టుకోవాలి. ఇక్కడ చూపించాను కదా, ఇదైతే పసుపు కొమ్ము అమ్మవారికి అయితే కట్టేశాను. కట్టేసి విఘ్నేశ్వరుని చేశాను, చేసి బొట్లు పెట్టేసి రెడీ చేశాను.
ఈ పూజ కోసం కంద మొక్కని ఒకటి తెచ్చుకోవాలండి. పూర్వం అయితే ఇళ్లల్లోనే ఉండేవి, ఇప్పుడు మనకంత దొరకవు కాబట్టి రెండు మొక్కలు కలిపి ఉన్నది తెచ్చుకోవాలన్నమాట. ఇవి కూడా మార్కెట్లో దొరుకుతున్నాయిలేండి. సో ఆ మొక్క తెచ్చుకుని ఆ మొక్కని కొంచెం మట్టి అదంతా పెట్టి చక్కగా పసుపు కుంకుమ రాసి పువ్వులు పెట్టి అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత అంతా పూజ, వినాయకుడిని ఫస్ట్ వి విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గౌరీ స్తోత్రాలు చదువుకోవాలండి అమ్మవారికి. చదువుకున్న తర్వాత రెండు పసుపు కొమ్ములు అయితే తీసుకోవాలన్నమాట. ఒకటి అమ్మవారికి కట్టాలి, ఒకటి మనము అది కట్టుకుని పూజలో ఉంచుకోవాలన్నమాట. పూజ అయిన తర్వాత మన భర్తతో కట్టించుకోవాల్సి ఉంటుంది. సో పూ ఇది అయిన తర్వాత పాల తాలికలు, పులుసు, మహానైవేద్యం అంతా నైవే నైవేద్యం పెట్టేసిన తర్వాత దేవుణ్ణి తీసినప్పుడు దేవుణ్ణి తీసిన తర్వాత మన మొక్కల్లో అయితే వేసుకోవచ్చండి. కంద మొక్క ఎంత బాగా ఎదిగితే మన పలి మన పిల్లల అభివృద్ధి కూడా అంత బాగుంటుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.